హాయ్ అండి అందరికీ, welcome to my channel. ఈ రోజైతే నేను ధనియాల చట్నీ చేశానండి. ఇదైతే చాలా బాగుంటుంది. దీనికోసం ఒక ప్యాన్ పెట్టుకుని ఆయిల్ వేసుకొని పచ్చెనగపప్పు అండ్ మినప్పప్పు వేయించుకోవాలి. ఇవి రెండు వేగిన తర్వాత కొంచెం ధనియాలు వేసుకోవాలి. ధనియాలు కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకోవాలండి, ధనియాల పచ్చడి కాబట్టి. వెల్లుల్లి అండ్ ఎండుమిరపకాయలు, నువ్వులు కూడా వేసుకొని లైట్గా రోస్ట్ చేసుకోవాలి. ఇవి లైటిష్ కలర్లో వచ్చాక దీన్ని మనం స్టవ్ ఆఫ్ చేసుకొని దీంట్లో కొంచెం చింతపండు అండ్ ఉప్పు వేసుకొని మిక్సీ జార్లోకి తీసుకోవాలి. దీంట్లో కొంచెం బెల్లం, పసుపు వేసుకోవాలండి. దీన్ని గ్రైండ్ చేసుకుని కొంచెం పోపు వేసుకొని సర్వ్ చేసుకుంటే సూపర్ ఉంటుందండి. ఇది ధనియాల చట్నీ కాబట్టి ఇది దోశల్లోకి, ఇడ్లీలోకి, ఊతప్పంలోకి, ఏ టిఫిన్లోకైనా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇది ఎలా అనిపించిందో చెప్పండి గైస్, మీరు కూడా ట్రై చేయండి. Thank you so much.